Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరట వందనాలు. దేవుని వాక్యంలో దేవుని పేరు మనుషుల మధ్యలో ప్రబలమైపోతా ఉంది. అంటే ఎంత బంధించాలని చూసినా సరే అది ఏ మాత్రం కూడా కట్టడి చేయటం అనేది సాధ్యపడకపోగా విపరీతంగా మనుషుల మధ్యలో విస్తరించుకుపోతుంది, ప్రబలమవుతుంది, వ్యాపించుకుపోతూ ఉంది. ఇట్లాగా వ్యాపించుకుపోవటానికి కారణం ఏ మనుషుని యొక్క సామర్థ్యం కాదు, ఏ మనుషుని యొక్క మాటకారితనం కాదు. అది కేవలము దేవుని యొక్క సంకల్పమును బట్టే ఈ రీతిగా ఆయన రాజ్యము మన మధ్యలో విస్తరిస్తూ ఉంది. దేవునిని బట్టి మాత్రమే, మనుషుని మనుషుని బట్టి కాదు. అలాగనే మనిషికున్నటువంటి సామర్థ్యం కాదు, దేవునిది మాత్రమే. ఆ దేవుని యొక్క కృప ఇప్పటి కాలంలో క్రీస్తు దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంతగా విస్తరించకపోతుందో వాక్యంలో ధ్యానించుకుందాము. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఇశ్రాయేలు మీద యెహోవా తాను రాజుగా స్థిరపరచెననియు ఇశ్రాయేలీయులను బట్టి ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయుననియు దావీదు గ్రహించెను.
దావీదు ఒకనొక సమయంలో ఆ ఇట్లాగా గడ్డం కింద చేపెట్టుకొని ఆలోచన చేస్తూ ఉంటాడు. లేఖనం చూస్తే అలాగనే అనిపిస్తూ ఉంది. ఆలోచన చేస్తూ ఉంటాడు. ఏమనంటే హాయ్ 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 అని చెప్పనని ఆ గొర్రెల్ని పశువుల్ని తోలుతూ ఉంటారు. హే హే అని చెప్పనని బెదిరిస్తారు. అట్లాగా గొర్రెలను కాసుకునేటువంటి నేను ఇంతగా ఈ దేవుని పేరు మీద నిలబడితే ఈ ఎంతగా ప్రయత్నం చేసినా సరే అది ఏమైతా ఉన్నదంటే విస్తరించుకుపోతా ఉంది, స్ప్రెడ్ అయిపోతా ఉంది. ఆ రాజ్యం అనేది స్ప్రెడ్ అయిపోతా ఉంది. ఇదేంది, నేనేమో గొర్రెల్ని తోలుకొని హే హే అని చెప్పినని ఆ గొర్రెలు వెంబడి తిరిగేటోడిని, నేనేంది ఈ మనుషులకి రాజుగా ఉండి రాజుగా ఉండి ఏదో ఒక మూల కూర్చొని ఏదో ఒక మూలకు నక్కి ఉండాల్సినటువంటి నేను ఈ విస్తరించుకుపోయేటువంటి ఈ ప్రజల మీద రాజుగా ఉండటం, అలాగనే ఈ ప్రజలను బట్టి ఈ ప్రజలను బట్టి దేవుడు ఇది పెద్దగా చేస్తాడే కానీ చిన్నగా అయితే చేయడు అని గడ్డం కింద చేపెట్టుకొని ఆలోచన చేసుకుంటా ఉంటాడు. లేఖనం చదివితే అలాగే అనిపిస్తుంది. గ్రహించెను అని రాయబడ్డది. గ్రహించెను అని ఎలాగ గ్రహించిండు దావీదు? ఎలాగ గ్రహించుంటాడు? నా పుట్టు పూర్వోత్తరాలు, నేను తిరిగినటువంటి ఆ ప్రాంతాలు, నేను బ్రతికినటువంటి ఆ బ్రతుకు ఇప్పుడున్నటువంటి దీనికి సూట్ అవ్వదు, పోలిక లేదు. మరి ఇది ఎలాగ సాధ్యం అంటే వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, యెహోవా ఇశ్రాయేలీయులైనటువంటి తన జనులను బట్టి తన జనులను బట్టి రాజ్యాన్ని ప్రబలము చేస్తాడని దావీదు గ్రహించిండంట. అలాగనే ఆయన జనుల నిమిత్తము ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము కావటమే కాదు, ఆ నన్ను ఇశ్రాయేలీయుల మీద దేవుడు స్థిరంగా నాటిండు రాజుగా ఉండమని. మరి నా స్థితి చూడపోతే అక్కడ గొర్రెలు తోలుకునేటువంటి స్థితి నాది. అక్కడ గొర్రెలు తోలుకునేటువంటి మనిషికి ఏ పాటి విలువ ఉంటుందో ఏ పాటి విలువ ఉంటుందో అందరికీ తెలుసు. అంతకంటే దిగజారిపోయినటువంటి స్థితి ఇంట్లో ఉంది దావీదుకి. దావీదుకి ఇంట్లో ఇంకా ఘోరంగా ఉంటది ఆయన యొక్క స్థితిగతులు, ఆయన యొక్క విలువ అనేది ఇంకా దిగజారి ఉంటది. మరి నేను వీళ్ళ మీద స్థిరంగా ఉండాలంటే ఎలాగ సాధ్యం? అది దేవునికి మాత్రమే సాధ్యము. ఇంకొకటి ఇంకొకటి లేఖనంలో చెప్పబడినట్లు ఇశ్రాయేలీయులను బట్టి ఆయన జనుల నిమిత్తము లేఖనంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, దేవుని ప్రజలను బట్టి మాత్రమే రాజ్యము విస్తరించుకుపోతుంది, ఇంకా ఏది కూడా కాదు. దేవుని ప్రజలను బట్టి అంటే మనము దేవుని సన్నిధిలో నిలిచినటువంటి ఈ విధానాన్ని బట్టి దేవుని శక్తి ఏమవుతుందంటే విస్తరించుకుపోతుంది. మనుషులని ఒక దగ్గరికి చేర్చి అణు అణిచేస్తుంది భూమిలోకి. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. దేవుని రాజ్యము విస్తరించుకుపోయే క్రమంలో, ప్రబలమయ్యేటువంటి క్రమంలో ఎవరైతే పట్టి బంధించాలని చూస్తూ ఉన్నారో అట్టి వారిని యొక్క ఆ అహంకారం అనేది ఏమైతా ఉన్నదంటే దేవుని చేత భూమిలోనికి తొక్కబడతా ఉంది, తొక్కబడతా ఉంది. ఇప్పుడేమో ఇప్పుడేమో దేవుని నిమిత్తము ఆయన రాజ్యము ప్రబలము కావటము కొరకు దేవుడు ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనుషుల మధ్యలో విస్తరించుకుంటా విస్తరించుకుంటా ఆయనకు విరోధముగా ఉన్న వాటిని అన్నిటిని కూడా ఏం చేస్తా ఉన్నాడంటే భూమికి తొక్కుతా ఉన్నాడు. ఆ రోజున దావీదు ఆలోచన చేసినటువంటి ఆలోచన ఏంటంటే, ఆలోచన ఆ నాకేదన్నా టాలెంట్ ఏదో ఉందని చెప్పినాను కానీ, లేదా నేనేదన్నా చేయగలనని చెప్పినాను కానీ, ఇది ఏది కూడా కాదు. కేవలము దేవుని ప్రజలను బట్టి మాత్రమే ఈ ప్ర ఈ రాజ్యము ఈ రాజ్యము పాకు వేళ్ళు వేళ్ళు వణుకుపోతుంది, పాకిపోతుంది. ఇక భూమికి నలుదిక్కుల ఈ రాజ్యము పాక్కుంటూ పోతుంది. అది దేవుడు జరిగిస్తాడని గ్రహింపులోనికి వచ్చింది, గ్రహింపులోనికి వచ్చింది. ఒకానొక మనుష్యుడు ఒకానొక వయసు వచ్చేసరికి తెలిసిపోతూ ఉంటాయి, గ్రహింపులోకి వస్తుంది. అనుభవంలోనికి వచ్చిన దాకా ఎవరికి తెలియదు అంటారు కదా, అలాగా అనుభవంలోనికి వచ్చేంత వరకు ఎవరికి తెలియదు అంటారు కదా, అలాగా దావీదు దేవుడు ఈ రాజ్యాన్ని ఆయన ప్రజల నిమిత్తము మాత్రమే, దేవుని ప్రజలు దేవునికి కళ్ళు రా కళ్ళు లాంటి వాళ్ళు, దేవుని ప్రజలు దేవునికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఆ ప్రజల నిమిత్తము దేవుడు ఏం చేస్తాడంటే వారిని విస్తరింపజేస్తాడు. విస్తారముగా ప్రబలుతారు వాళ్ళు. ఎక్కడ కూడా తెగులు కానీ లేకపోతే మనుషుల యొక్క ప్రభావము చేత నశించేటువంటి పరిస్థితులు కానీ కలగనివ్వడు దేవుడు. ఆ రోజు నుంచి వేల సంవత్సరాల కిందట దావీదు చెప్పినటువంటి ఈ వచనము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నెరవేరుతా ఉంది. ఆ రోజు దావీదు జీవితంలో జరిగింది.
ఇప్పుడు దేవునిని బట్టి దేవుని ప్రజల జీవితాల్లో ఈ నెరవేర్పు అనేది నెరవేరుతా ఉంది. దేవుని ప్రజల జీవితాలలో దేవునిని బట్టి, దావీదులాగా మనకెవరు రాజు లేదు కదా. మనకి రాజు అయినా, మనల్ని కాపాడేటువంటి రాజైనా, మనకు అండగా ఉండేది ఎవరంటే యేసు ప్రభు మాత్రమే. ఆయనే మన రాజు, ఆయనే మన రక్షకుడు, ఆయనే మన దేవుడు. ఆయనే మనకి దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళేటువంటి ఒకానొక మార్గం. అలాగని మతం కాదు, మార్గం దేవుని దగ్గరికి, దేవుని ప్రజలుగా ముద్రించబడటం కొరకు భూమి మీద ఆయన యొక్క ప్రబలమయ్యేటువంటి ప్రజలం మనం. ఇదేదో కుచించుకుపోయి కుచించుకుపోతాం అంటారు చూడంటే, దగ్గరకు అయిపోయి కొద్దిగా అయిపోయి కొద్దిగా అయిపోయి ఆ కొద్దిగా కూడా ఆ కొద్దిగా కూడా ఏదన్నా ఉపద్రవంలో పడి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు రా వచ్చేటువంటి ప్రజలమైతే కాదు. విస్తరించుకుపోయేటువంటి జనాంగం, ప్రబలమైపోయేటువంటి ప్రజలు. మీరు కావాలంటే న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ కాదు కానీ పుస్తకాలు తిరిగేస్తే పుస్తకాలు చరిత్ర బుక్కులు ఉంటాయి. చరిత్రను తిరిగేస్తే చరిత్రలో ఉన్నటువంటి రాజులే ఏం చేస్తారంటే వారు అవలంబించేటువంటి మతం ఏదైతే ఉందో దానిని వ్యాప్తి చేయటం కోసం కష్టాలు పడ్డారు కష్టాలు పడ్డారు. ఈ ఇదే ఈ క్రైస్తవ్యం అయితే కాదు. చరిత్రలో చూసినట్లయితే ఇంకా వారికి సంబంధించినవి ఏమైనా సరే కావచ్చు, ఏమైనా సరే కావచ్చు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మతాన్ని, వాళ్ళు అవలంబించేటువంటి పద్ధతులని వ్యాప్తి చేయటం కోసం వారి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు మొదలుకొని ఆ రాజ్యంలో ఉన్నటువంటి అధికారులతో పాటుగా ఆ మత వ్యాప్తి కొరకు శ్రమలు కూర్చి కష్టపడి లోకమంతటా వారు చేయాల్సినటువంటి అన్నీ కూడా చేశారు, లోకమంతటా చేశారు. చరిత్రలో చూస్తే ఈ విషయాలు మీకు కనపడతాయి. ఫలానా రాజు ఫలానా మత వ్యాప్తి కొరకు అహర్నిశలు శ్రమ పడ్డాడు. ఆయన పిల్లల్ని కూడా మత వ్యాప్తిలో భాగం చేసి పిల్లల్ని కూడా ఇతర దేశాలకు పంపించి ఆ మతాన్ని వ్యాప్తి చేయటంలో దోహదపడ్డాడు దోహదపడ్డాడు అని రాయబడి ఉంటుంది, చరిత్రలో ఉన్నది ఉన్నది. అయితే ఇప్పుడున్నది ఏంటంటే ఇప్పుడున్నది ఏంటంటే ఇన్ని మతాలు ఉన్నాయి, క్రైస్తవ్యానికి మించినటువంటి మతం లోకంలో ఎక్కడా లేదు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. క్రీస్తుని ప్రకటించేటువంటి ఆయన ప్రజలు ఒక రాజ్యముగా ఈరోజు లోకంలో ఉండి ఆ క్రీస్తు రాజ్యము ఇప్పుడు లోకంలో ప్రబలమైపోయి మొట్టమొదటి స్థానంలో ఉన్నవారు ఎవరంటే దేవుని రాజ్యం, యేసు యొక్క రాజ్యం. అంతగా ప్రబలమవుతుంది, అంతగా ఈ యొక్క శక్తి అనేది వ్యాప్తి చెందుతుంది మనుషుల మధ్యలో. దావీదు కూర్చొని ఆలోచన చేసుకుంటే ఎంత ఆలోచన చేసినా, నాలుగు ఇది రకరకాలుగా ఆలోచన చేసిన ఇదంతా చూస్తే అర్థమైంది ఏంటంటే, నాక ఎలాగ బతికానో ఎలాగున్నానో తెలుసు, మరి నాకు సూట్ అయ్యేటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు కదా. ఈ ప్రజలేంది, ఈ రాజ్యం ఏంది, ఇది నాకు సూట్ అయ్యేది, నాకు సరిపోయేది కాదుగా. మరి ఇంతగా విస్తరించుకుపోతా ఉన్నది ఎందుకు? ఇది ఇంతటితో ఆగదు, ఈ రాజ్యం అనేది ఇంతటితో ఆగదు, ఇంకా వ్యాప్తి చెందుతుంది. అందుకే లేఖనంలో రాయబడ్డది ప్రబలమవుతుందని గ్రహించిండంట, ప్రబలమవుతుందని. అలాగనే ఇప్పుడు నెరవేరింది, అలాగనే ఇప్పుడు నెరవేరింది. అపోస్తల కార్యాల్లో చదువుకుందాం మనం. అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు నేను చదువుతా చూడు. పేజీ నెంబరు నూట ఏడో పేజీ, నూట ఏడో పేజీ. అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. అయితే అయితే ప్రభుదూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను.
మంచి మాటలు ఈ రెండు వచనాల్లో రాయబడ్డాయి. రెండు వచనాల్లో రాయబడ్డాయి. ఇరవై వచనంలో ఉన్నటువంటి మాటకి సరిపోయినటువంటి మాట ఈ భూమి మీద ఎక్కడా లేదు. ఇరవై వచనంలో రాయబడినటువంటి మాటకి సమానంగా ఉండేటువంటి మాట ఈ భూమి మీద ఎక్కడా లేదు. ఉన్న మాట ఏంటంటే, ఈ జీవమును గూర్చినటువంటి వాక్యమును మీరేం చేస్తారంటే ప్రకటించండి. ఈ క్రీస్తు అనేటువంటి మాట మనుషునికి ఊపిరిని పోస్తుంది, మనుషుడికి ఊపిరిని పోస్తుంది. కాబట్టి ఊపిరి ఆడాలంటే క్రీస్తు అనేటువంటి రక్షకుడు మనుషునిలో ఉండాలి. కాబట్టి మీరేం చేస్తారంటే పోండి, మీరు ఎక్కడికి పోతారో పోండి, ఈ జీవమును గూర్చినటువంటి మాటనే మీరు పలకండి. ఈ రెండో పని లేదు ఇక. ఇట్లాగా దేవుని చేత చెప్పబడతా హెచ్చరిక చేయబడతా ఉన్న ప్రతిసారి ఈ శిష్యులు ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు ముందు పెట్టుకున్న పనులన్నిటిని తీసి విసిరి కొడతా ఉన్నారు. వాళ్ళు అప్పటికే మనందరం కలిసి రొట్టెని ఆ ద్రాక్ష రసాన్ని తిందాం తాగుదాం అని, తిందాం తాగుదాం అని చెప్పనని దేవుని బల్ల తిందాం తాగుదాం అని చెప్పనని ఆ బల్లలో పెట్టుకొని ముందు పెట్టుకొని రెడీ అయితా రెండు పాటలు పాడుకోవటం, ఆ బల్లను తీసుకోవటం, ఇట్లాగే అవుతా ఉంది. దేవుడు ఈ వాక్యాన్ని ప్రకటించాలని వారికి ఎంతగా దేవుడు చెప్తా ఉన్నాడో అంతగా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఇది తీసుకున్న జాలే, ఈ బల్ల ఇది పక్కకు పెట్టేసి ఇది జీవము, ఈ వాక్యము జీవము, ఈ జీవమును ప్రకటిద్దాం, ఈ జీవమును ప్రకటిద్దామని వారు ముందున్నటువంటి పనులు ఏమైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ జీవమును గూర్చినటువంటి వాక్యము చెప్పిన తర్వాతనే చేస్తూ ఉన్నారు. కానీ ముందు అయితే పెట్టుకోవట్ల. ముందు వాళ్ళకున్నదట్టు వాళ్ళకున్నటువంటి పని ఏంటంటే దేవునిని గూర్చి ప్రకటించడమే, రాజ్యాన్ని ప్రబలము చేయటమే, దేవుని రాజ్యాన్ని మనుషులలో వ్యాప్తి చేయటమే. ఏ అధికారాలు లేవు, ఏ మనుషుని ద్వారా ఆర్థికంగా బలము లేదు. రాజులు పనిగట్టుకొని మత వ్యాప్తి కొరకు ప్రయాసపడ్డట్టు రాయబడితే రాజులు కాదు, లేకపోతే ఇంకా ఆర్థికంగా బలవంతులు కాదు.
బలవంతులు కూడా కాదు. వాళ్ళు చేసినటువంటి దేవుని సువార్తని దేవుడు ఈరోజు ఏం చేసిండంటే ప్రబలము చేసేసిండు. లోకమంతటా ఈ జీవం అనేది మనుషుల మీద నిలబడి దేవుని శక్తిని ఒప్పుకుంటా ఉంది. మనుషుడే ఒప్పుకుంటా ఉన్నాడు, అవును దేవుని శక్తి అని. అంతగా ఏమైపోయిందంటే సువార్త విస్తరించుకుపోయింది, విస్తరించుకుపోయింది. దేవుడు ముందుగానే ముందుగానే దేవుడు యెషయా గ్రంథంలో ఈ మాటనే చెప్పిండు. యెషయా గ్రంథంలో ఈ రోజున ఇప్పుడు జరుగుతుంది అనేటువంటి మాట యెషయా గ్రంథంలో దేవుడు ముందుగానే చెప్పిండు. ఒకసారి యెషయా గ్రంథం చూద్దాం. రెండో అధ్యాయము రెండవ వచనం, పేజ్ నంబరు ఐదు వందల అరవై తొమ్మిదో పేజీ, ఐదు వందల అరవై తొమ్మిదో పేజీ, రెండో అధ్యాయము రెండో వచనం. రెండో అధ్యాయం రెండో వచనం. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ప్రవాహము వచ్చినట్లుగా సమస్త అన్యజనులు దేవుని ఆలయంలోనికి వస్తారంట. ఇప్పుడు జరుగుతుంది ఇది. ఈ జీవమును గూర్చినటువంటి విషయాలని దేవుని కొరకు ప్రకటన చేస్తూ ఉంటే అన్యజనులు, ఆయనను ఎరుగనటువంటి ప్రజలు, మా కులము కాదు, మా మతము కాదు, మా దేవుడు కాదు, మా ఆచారం కాదు, మా పద్ధతి కాదు, మా విధులు కాదు, మాకు దానికి ఏమో అనేంతగా దూరం ఉంటే, దూరం ఉన్నటువంటి దానిని ఈరోజు మా ఊపిరిగా మార్చుకున్నాము అని చెప్పేంతగా దేవుని సువార్త, దేవుని రాజ్యము మనుషుల మధ్యలో ఏమైపోయిందంటే ప్రబలమైపోయింది, విస్తరించుకుపోయింది. ఏ మనుషుని యొక్క సామర్థ్యము కాదు, ఏ మనుషుని యొక్క మాటకారితనం కాదు. మంచి మాటకారి ఆ మాటలతోట మాయ చేసి ఇది చేసిండని చెప్పని అనుకోవటానికి ఏ మనుషుని యొక్క మాటకారితనం కాదు. ఇది కేవలము ఆయన గూర్చినటువంటి జీవము మాత్రమే.
అపోస్తుల కార్యంలో రాయబడినట్లు ఈ జీవమును గూర్చినటువంటి మాటలు మన జీవితాల్లో నిలుపుకున్నట్లయితే చెరసాల అడ్డుగా ఉన్నా, లేకపోతే బలమైనటువంటివి అని చేస్తూ ఉన్నా సరే వాటిని అన్నిటినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే తొలగించేసి ఈ క్రీస్తు రాజ్యాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ప్రబలము చేస్తాడు, విస్తరించుకుపోతుంది. మనుషుల మధ్యలో విస్తారముగా వేర్లునుకుపోయి లోకమంతటా కూడా ఆయన యొక్క ప్రభావము కనపడుతుంది. మరెవ్వరు కూడా అధికారాలు ఉన్నటువంటి వాళ్ళకి మించి అధికారం కలిగినటువంటి వారు ప్రయాసపడ్డారు వారి యొక్క విశ్వాసాలు వ్యాప్తి కావాలని. కానీ అవేమి కూడా ఇప్పుడు దేవుని రాజ్యానికి మించి లేవు, ఉంటాయన్నీ. కానీ ఈ దేవుని యొక్క బలము ముందు కొద్దిపాటి స్థితిలో ఉన్నాయి. బలమైనటువంటి స్థితిలో ఉన్నది ఎవరంటే క్రీస్తు రాజ్యము మాత్రమే. ఆయన రాజ్యము ఆయనను బట్టి ప్రబలం అనేది మనుషుల మధ్యలో విస్తరిస్తుంది. ఆమేన్. అంతటి సామర్థ్యము కలిగినటువంటి దేవునికి మనం ఈ రోజున ఆయన ప్రజలముగా స్థాపించబడి ఉన్నాం. ఆయనను బట్టి మనకు దేవుడు ఏం చేస్తాడంటే సమస్తాన్ని కూడా సమస్తాన్ని కూడా మనుషుల మధ్యలో సమృద్ధిగా ఇస్తాడు. ఆ వాళ్ళకి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి కదా అని అనుకునేటువంటి పరిస్థితులు ఆయన రానియ్యడు. ఆయనను బట్టి ఆయన ప్రజలనుగా మనల్ని ముద్రించిండు. ఆయనను బట్టి ఆయన ప్రజలుగా మనల్ని ఇప్పుడున్నటువంటి బలవంతుల కంటే బలవంతులుగా మారుస్తాడు. ఆమేన్. ఆ బలమైన దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.